అరే నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
అందరు గాలి గాలి అవుతారు, అందరు గాలి గాలి అవుతారు, అందరు గాలి గాలి అవుతారు.
ఎందుకు ఆగాలి? నువ్వు ఎందుకు కొడుతున్నావు? గాడి మీద గాడి మీద అరే
హలో
అలాగే సీరియల్ అయితే ఒక వీడియో అయిపోతున్నాం ఒక గాలోని మీద. ఆడు బాగా గాలి గాలి చేస్తాడు, ఎప్పుడు పీకలు ఆడుకుని అందరి మీద ఊరుతూ ఉంటాడు. సరే, ఇదే వీడియో వచ్చేసరికి ఇదే. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికి గంట కొట్టండి మధ్యాహ్నం.
చాలా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదేనా రా? అరే అయ్యో. అరే ఎందుకు కొడుతున్నావురా? అరే
ఎందుకు
ఏయ్, ఆపురా
Oh shit.
ఆపురా, ఆపు ఇట్రా. అరే ఇట్రా, గాలిగా.
<laughs> No, no.
అరే అరే ఏంట్రా? ఓనీరా నువ్వు? నువ్వు ఎందుకు పీకది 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 ఆగా పీకది.
పీకిరన్న.
ఇయ్యం ఇయ్యం అరే ఇయ్యం ఇయ్యం. నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు? అందరు గాలి గాలి అవుతారు, అందరు గాలి గాలి అవుతారు, అందరు గాలి గాలి అవుతారు.
ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు ఆగాలి? ఆగాలి, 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 ఆగాలి. నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు?
గాడి మీదకి ఎందుకు లేస్తున్నావు? గాడి మీద గాడి. అరే
ఊత మిగింది.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఊత మిగింది.
ఎందుకు కొడుతున్నావు?
అందరు గాలి గాలి అవుతారు, గిన్నె పక్కనట్టుంది.
గడ ముసలోళ్ళు పీకలు కొడితే అరే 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 నువ్వు ఆగాలి, నువ్వు ఆగాలి. గాలి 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 అయితే నువ్వు. అరే నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నా ఇష్టం అది.
ఒకళ్ళు ఒకళ్ళు చింపి
ఎందుకు మా మీదకి ఎందుకు లేస్తున్నారా? మా మీదకి ఎందుకు లేస్తున్నారా? నీ ఇష్టం ఏంటిరా? నీ ఇష్టం ఏంటిరా?
నా ఇష్టం.
ముసలోళ్ళు ఉంటే ఎట్లా?
నా ఇష్టం.
అందరు ఉరికొస్తారు, అందరు ఉరికొస్తారు.
నా ఇష్టం.
నీ ఇష్టమే, నీ ఇష్టం ఏంది?
వాళ్ళు కొట్టి రమ్మన్నారు మమ్మల్ని.
నీ ఇష్టం. మావాడి మీదకి ఎందుకు లేస్తున్నావు?
నా ఇష్టం. నా ఇష్టం.
అరే మావాడి మీదకి ఎందుకు లేస్తున్నావు?
నా ఇష్టం అన్న. ఏంద్రా
నువ్వు మావాడి మీదకి ఎందుకు లేస్తున్నావు రా?
బుడ్డ పొరాలు బుడ్డ పొరాలు అనుకున్నావా నువ్వు?
ఓళ్ళు రా బొట్టు పోరు వాళ్ళు వాళ్ళు ఏంద్రా వాళ్ళ మీదకి ఎందుకు మరి ఆడుతున్నారా?
వాళ్ళు నువ్వు అరే ఆగు.
ఏంటి మంచిగా ఉంటుంది?
ఏంటి? ఏంటి అన్న?
ఏంటి
ఏంటి?
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే
నా ఇష్టం. పీకెందుకు గుంజుకున్నావు ఇప్పుడు ఏంది?
ఏంటి?
మరి
ఏంటిదా?
కొడతావా?
ఓ మచ్చా గుర్తారా?
కొడతావా?
నువ్వు ఎందుకు మా వాళ్ళ మీదకి ఎందుకు పెడుతున్నావురా?
వచ్చి.
నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా.
నేను రానన్నా. ఏంది?
ఏంటి ఏంటి?
ఏ కాదు.
మా వాళ్ళ ఫోన్ చేస్తున్నావు నేను.
చేసుకోపో, చేసుకోపో, చేసుకోపో.
మా వాళ్ళ ఫోన్ చేస్తున్నా.
ఓలా భయపడతారా మీ వాళ్ళకి?
నేను చూస్తాను.
ఆ? ఏయ్! ఏయ్! ఏయ్!
నేను మీకైనా
ఆ? చెప్తున్నారా? ఆ? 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 ఏ? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
నా అత్త నా పీకిస్తారా?
మీదికి ఎందుకు లేపుతున్నావు?
నా పీకిస్తారా ఇయ్యరా?
ఆ?
పీకెందుకు కూతావు?
ఇస్తారా ఇయ్యరా?
ఇప్పుడు ముసలోడు పడిపోయినాడు.
ఇయ్యం ఇయ్యం
చేపిస్తావా?
ఇస్తారా ఇయ్యరా?
చేపిస్తావా?
ఇయ్యం. ఏం చేస్తావు?
ఇయ్యా.
ముసలోడు కట్ట దగ్గర
ఇస్తా.
ఆ?
కోమంరా ఏమన్నా పద్ధతి.
ఉ, ఉ, ఉ. ఆ?
హీరోనే.
అది నెంబర్ చెప్పరా, నీ
నువ్వు హీరో అనుకుంటున్నావు?
హీరోనే.
నెంబర్, నీ నెంబర్ చెప్పరా, నీ నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పరా.
96
ఆ?
ఆ పెన్ను ఉండాలి నీ దగ్గర, పెన్ను ఉండాలి.
96406123.
మొగను అయితే పొన్ను పెన్ను
ఇప్పుడు
లేపుతున్నావురా?
పెన్ను ఉండాలి.
ఏయ్!
పెన్ను అంటే ఆ ఒక్కనన్నా
నా పెన్ను ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది.
అరే
చూపిరిరా. ఎవరు మీరు?
చంపుతున్నాం.
ఏంటి? పై మరి అయితే
ఇప్పుడు ఏమంటావు మరి?
నా బయట మాడు.
ఇప్పుడు ఏమంటావు నువ్వు? పీకటే ఊరుకుంటే ఊరుకో, ఊరుకుంటే ఊరుకో.
అయిపోయిండు, అయిపోయిండు.
ఆ ముసలాళ్ళ ముంగట ఎందుకు కొడుతున్నావు?
కాదు.
నేను మీ పెద్ద మనుషుల దగ్గర మాట్లాడమంటే మాట్లాడను చెప్పు.
ఆ, ఆ, మా పెట్టి పోరా, పెట్టి పోరా, పెట్టి పోరా.
దగ్గరకు మరి కేసు పెట్టమంటారా? పెడదాం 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 పెడదాం
ఎందుకు పెడతావు నువ్వు?
నువ్వేమిటో అంటే కాదు, నువ్వేమిటి
పెడదాం పెడదాం పెడదాం.
పెట్టుకపో.
మేము గడుచుంటున్నాం, గడుచుంటున్నాం.
హాస్పిటల్ అయితే ఏమైనా భయమా? ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏంది లొల్లి పంచాయతీ ఏంది?
మరి పెడదామా?
ఆ,
పెడదామా చెప్పు మరి. పంచాయతీ పెడదామా? పంచాయతీ పెడదామా?
ఆ? ఇప్పుడు ఏంది
పెడతావా?
పంచాయతీ పెడదామా? పెడతా పెడతా.
బ్రో? ఇది ప్రాంక్ బ్రో ఇది.
ఏంది బ్రో నువ్వు నన్ను ఇంత నాకు చేసినావు?
ఏదో మరి నువ్వు.